GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పుప్పాల వాసుబాబు గారు రావలపూర్ అనే గ్రామంలోకి మనకి విచ్చేస్తున్నారు. దాని సందర్భంగా మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి కావాలని, 175 స్థానాలు గెలవాలని మేము అందరం కోరుకుంటున్నాం. అందుకనే ఈ విధంగా ఆయనకి మద్దతు తెలపడానికి, మన వాసానికి మద్దతు తెలపడానికి ఇక్కడికి వచ్చాము. అనేక రకమైన పథకాలు, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, అన్ని రకాల పెంపుని ఇవాళ మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ విధంగా 1,00,000 కోట్ల బడ్జెట్ని దాటి ఉన్నా సరే మనకి ఎంతవరకు అయితే అమలు చేయగలడో, మాట మీద నిలబడి ఎంతవరకు అయితే అమలు చేయగలడో అంతవరకు మాత్రమే మేనిఫెస్టోలో పెట్టి దాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అదే మన చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం చెప్పాడు. 2021లో అమ్మఒడి ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు. అమ్మఒడి ఇచ్చి ఇలాగ పిల్లలందరినీ ఇచ్చేస్తే మన రాష్ట్రం శ్రీలంకను దాటి కిందకి వెళ్ళిపోతుందని చెప్పాడు. ఒక మనిషికి 15,000 ఇస్తేనే శ్రీలంక అయిపోయేటప్పుడు ఇవాళ నలుగురుంటే నలుగురికి 4 15,000 ఇస్తానంటే అంటే 60,000 మనిషికి. అప్పుడు శ్రీలంక అవదా? అంతకన్నా శ్రీలంక దాటి కిందకి వెళ్ళిపోదా? మీరు ఏ విధంగా ఈ హామీని అమలు చేయగలరు? మీరు ఏ విధంగా అమలు చేద్దాం అనుకుంటున్నారు? అలాగే ఒకరికి ఆసరా ఇస్తే 18,500 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడ మనిషికి ఇస్తానంటున్నారు. మీరు ఏ విధంగా ఇస్తారు 18 దాటిన ప్రతి ఆడ మనిషికి ఆ 1,500 కాడికి నెలకి? అప్పుడు అవదా శ్రీలంక? మీరు ఎలా ఇవ్వగలరు? అబద్ధపు మాటలు, అబద్ధపు అంటే మేనిఫెస్టోలో పెట్టి ఈ విధంగా మోసపూరితమైన హామీలు ఇచ్చి మీరు మోసం చేయాలనుకుంటున్నారు జనాల్ని. నిజాయితీగా నిక్కచ్చిగా 2014లో మీరు ఇచ్చిన మేనిఫెస్టోని మీరు అమలు చేశారా? ఏ ఒక్క పథకాన్నైనా మీరు అమలు చేయగలిగారా? ఏది మీకు సాధ్యం కాలేదు. ఇవాళ 20 లక్షల పైచీలకు ఇళ్ల స్థలాలకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. మీ హయాంలో మీరు ఒక్క సెంటు ఇదే రావలపూర్లో, వేరే ఎక్కడా వద్దు, రాష్ట్రం మొత్తం మీద వద్దు, ఇదే రావలపూర్లో మీరు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎవరికైనా ఒక్క సెంటు భూమి మీరు ఇచ్చారా? ఇచ్చామని నిరూపించగలరా? మీరు కావాలంటే దమ్ముంటే రండి, కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక్క సెంటు ఎవరికి ఇవ్వలేదు.
మీరు ఎవరికి ఏమి చేయలేరు. ఎందుకంటే మీకు 10 మంది నాయకులు జన్మభూమి కమిటీలో లేదా ఇంకోళ్ళు ఆ నాయకులకు మాత్రమే మీరు చేయగలరు, ఎవరికి ఏమి చేయలేరు. ఎందుకంటే ఇవాళ 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్యశ్రీ, దాన్ని 25 లక్షలు చేస్తే మన పవన్ కళ్యాణ్ ఏమీ తెలియదు వాడికి. ఏమీ తెలియకుండా మొన్న అక్కడ గణపురం మీటింగ్ వచ్చి నేను ఇప్పుడు చేస్తాను 25 లక్షలు, ఆల్రెడీ చేస్తున్నారు. అది 20 లక్షలు, 25 లక్షల ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ పెంచున్నారు. అది మీరు చేయడం అంటే ఆల్రెడీ చేసిందని చేయడం ఏంటి? సీసీ రోడ్డుకు వచ్చేటానికి సీసీ రోడ్డు ఆల్రెడీ పోసుంది, పోసున్న సీసీ రోడ్డు ఇంకెప్పుడు పోతారు మీరు? ఒకసారి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం ఏం చేస్తున్నాం ఒకసారి చూసి మాట్లాడండి, ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు నోటికి ఎవడో పేపర్ ఇస్తే ఆ పేపర్ పట్టుకొని ఆ చదివేసేసి నేను ఈ చదివే చెప్పేశాను అని మాట్లాడడం కాదు. మీరు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏం జరుగుతుంది అది తెలుసుకొని మాట్లాడాలి. 25 లక్షలు చేశారు, ఇది చేసేప్పుడే 5 నెలలు 6 నెలలు అవుతుంది. మీరు గవర్నమెంట్ వస్తే చేస్తా అంటున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాకముందే చేశాడు, ఈ గవర్నమెంట్లో ఉండంగానే జరిగింది అది. అదేనా? మీరు కళ్ళపొల్లు మాటలు చెప్తే నమ్మడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డికి ఓటేసి నగ్గించి అత్యధిక మెజారిటీతో వాసుబాబుని కూడా నగ్గించి మేము అసెంబ్లీలోకి తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై జగన్, జై జై జగన్.
నమస్తే మేడం, కొత్తేళ్ళ శ్యామదగ్గ మేడం.
మీ పేరు?
నాది నిర్మల్ భువనపల్లి. వాసన్న ఎమ్మెల్యే అవ్వాలని ఫస్ట్ సారి 30 సార్లు ముక్కున్నా, అది ముగింపు అయింది. రెండోసారి 40 సార్లు ముక్కున్నా, 4 అయ్యింది. ద్వారకా తిరుమల కాలినడక వెళ్తున్నాను, 65 కిలోమీటర్లు. ఫస్ట్ నెల ఫస్ట్ వారం కానీ రెండో వారం కానీ నడిచి వెళ్తాను. జగనన్న సీఎం కావాలి, వాసన్న ఎమ్మెల్యే కావాలి, నేనన్న ఎంపీ కావాలి. జై జగన్, జై జై వాసన్న, జై జగన్.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మ. నా పేరు వెంకట మంగారావు.
ఈ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు.
ఆయన ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన చేసిన సంక్షేమం, అభివృద్ధి గతంలో ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమం చేశాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు 100కి 100% ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు.
ఆయన వచ్చాక ఏమైనా అభివృద్ధి జరిగాయని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మనం నుంచున్న రోడ్డు ఆయన వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది.
మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారి పేరేంటి?
పుప్పాల వాసుబాబు గారు
ఆయన ఈసారి కూడా ఎమ్మెల్యే అవుతారని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అవుతారు.
ఆయన వచ్చాక ఏమైనా అభివృద్ధి జరిగాయా?
జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమంలో ఆయన ఒక పార్ట్. వాసుబాబు గారు ఉంగుటూరు ఎమ్మెల్యేగా ఆయన చరిత్రలో ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేకి రానటువంటి మెజార్టీ వచ్చింది. అంత ఈ నియోజకవర్గ ప్రజలు ఆయన పరిపాలన చేస్తారని ఒక నమ్మకంతో అంత మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన ఏదైతే ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమంతో పాటుగా మరి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి కూడా అలాగే జరిగింది. ఇవాళ మనం చూసుకున్నట్లయితే మన కళ్ళకు కనబడుతున్నాయి గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు గతంలో ఏమున్నాయో ఏమీ లేవు. ఇవాళ ఇవన్నీ కూడా వచ్చినాయంటే మండల పరిషత్తుకి కానీ ఒక పెన్షన్ కావాలంటే మండల పరిషత్తుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక రేషన్ కార్డు కావాలంటే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాల్సిన పని లేదు. ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పరంగా రైతుకి ఏదైనా అవసరం అయితే మండలం ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా గ్రామ స్థాయి నుంచే ఇవాళ పరిపాలన జరుగుతుందంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో వాసుబాబు గారు చేసింది కాదని మేము ప్రతిపక్షాలను కూడా అడుగుతా ఉన్నాం.
అంటే ఇప్పుడు కూడా ఎమ్మెల్యే వాసుబాబు గారు అవుతారని
ఖచ్చితంగా 100%. ఎందుకంటే గతంలో ఏ నాయకుడు ఈ ఉంగుటూరు నియోజకవర్గంకి ఒక చరిత్ర ఉంది. గతంలో చాలామంది నాయకులు చేశారు, కానీ ఆ చరిత్రను వాసుబాబు గారు తిరగరాశారు. ఇవాళ ఒక మచ్చలేని చంద్రుడు, ఎందుకంటే ఆయన ఎక్కడ ఒక కరప్షన్ లేకుండా ఒక్క రూపాయి ఆశించకుండా పరిపాలన చేసుకున్న నాయకుడు రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో వాసుబాబు గారు ఉన్నారని చెప్పని మేము కూడా చాలా నమ్మకంతో ఉన్నాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టారు కదా, దానికి రెట్టింపుగా మళ్ళీ ఇస్తానన్నారు.
అవును,
ఆయన చెప్పిన హామీలు అమలు చేసుకుంటారంటారా?
ఖచ్చితంగా నేను మీ కుటుంబానికి మంచి చేశాను అంటేనే నన్ను ఆశీర్వదించండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి కోరుకుంటా ఉన్నారు. ఆయన మంచి చేశారు 100కి 100%. ఆయన ఏదైతే గతంలో చాలామంది చాలా హామీలు ఇచ్చారు, మీ అందరికీ తెలుసు. ఇవాళ గతంలో చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చారు. 600 హామీలు ఎన్ని నెరవేర్చారు ఒకసారి మీడియా పరంగా మీరు కూడా ఆలోచించండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో, ఎన్ని ప్రజలకు ఎన్ని సంక్షేమాలు ప్రజలకు చేరవేశారనేది ఒకసారి మరి మీడియా పరంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే ఓటు అనేది ప్రజల నైతిక హక్కు. ఓటు వేసే ముందు ఒక్కసారి మనం ఈ 5 సంవత్సరాల్లో మనం ఏం చేశాం, మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, మనం వేసింది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఓటు, జగన్మోహన్ రెడ్డి గారు మన కుటుంబాలకు ఏం చేశారనేది ప్రతి ఒక్క ప్రజానకంగా కూడా ఆలోచించుకున్నారు, సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి why not 175 అని ఏదైతే జగనన్న చెప్తా ఉన్నారో అది ఖచ్చితంగా ప్రపంచంలో ఏ రాష్ట్రానికి కూడా జరగనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో జరిగింది. ప్రపంచంలోనే అదే స్థాయిలో ఆయన ఏదైతే why not 175 అని ఆశిస్తున్నారో అది ఖచ్చితంగా జరుగుద్దని చెప్పని మేము కూడా, నేను ఒక మండల కన్వీనర్గా. ఇంకోటి ఏంటంటే ఉంగుటూరు నియోజకవర్గం ఉంగుటూరు మండలం అంటే అంత అగ్రవర్ణాల వారే పరిపాలన చేసేవారు ఎప్పుడును. మరి నేను ఇవాళ పరిపాలన చేస్తున్నారంటే ఉంగుటూరు మండలంలో ఒక కొప్పు వేలమ కులానికి సంబంధించిన నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఉంగుటూరు నియోజకవర్గంలో వాసన్న బయటకు తీసుకొచ్చి ఒక మండల కన్వీనర్గా ఆ రోజు 2015లో నన్ను నియమించడం జరిగింది. ఇవాళ వరకు కూడా చాలామంది కన్వీనర్లు అధికారం వస్తే మారుతూ ఉంటారు, కానీ నన్ను ఇవాళ వరకు కూడా మార్చలేదు. అలాగే ఒక బీసీకి గతంలో మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఏమున్నా సరే అగ్రవర్ణాల వారే ఉంగుటూరు మార్కెట్ యార్డ్ని ఏలేవారు. కానీ నా భార్యకి మరడా రమావతి, నా భార్యకి ఒక బీసీ కొప్పివేలమకి మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిచ్చి ఇవాళ వరకు కూడా చిరస్థాయిలో గుర్తుండిపోయేలాగా తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి వాసుబాబు గారికి దక్కుద్దని చెప్పని నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు దొందమూరి సత్యనారాయణ.
ఇప్పుడు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు
ఆయన వచ్చాక ఏమైనా అభివృద్ధులు చేశారా?
అభివృద్ధి, సంక్షేమం, ఆయన చేయబట్టే ఈ రోజు అంతా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మళ్ళీ ఎవరు కావాలనుకుంటున్నారు?
వాసుబాబు గారు.
ఆయన వచ్చాక మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి చేశారా? చేస్తే ఏం చేశారు?
అభివృద్ధి అంటే అన్నీ ఇప్పుడు నాడు నేడు స్కూళ్ళు చేశారు, రైతు భరోసా చేశారు, ఇప్పుడు వెల్నెస్ సెంటర్లు చేశారు, సచివాలయాల వ్యవస్థను తీసుకొచ్చారు, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఇదంతా అభివృద్ధి కాదా?
ఎమ్మెల్యే గారు మీ వాసుబాబు గారు ఏం చేశారు? మీ నియోజకవర్గం
ఇవన్నీ ఆయన ద్వారా వచ్చినాయే కదా. ఆయన రికమెండ్ చేస్తేనే, ఆయన సిఫార్సు మేరకే ఇవన్నీ కూడా రావడం జరిగింది.
నా పేరు మహంకాళీరావు, జలసత్రం, వైస్సార్సీపీ నాయకుడిని. గత ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగోలేదని వేరే పార్టీ వాళ్ళు అంటున్నారు. ఎవరో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. కరెక్టే, బాగోలేదు వ్యవస్థ. మరి వీళ్ళు ఇచ్చే హామీలు ఏంటి? ఈవేళ ఎలాగా నెలకే 4000 పెన్షన్ ఇస్తున్నారు. ఎలాగిస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇస్తుంటే ఇబ్బంది పడుతున్నారు అసలు ప్రభుత్వం. వీళ్ళు 4000 తెచ్చి ఎక్కడి నుంచి ఇస్తారు? నెక్స్ట్ 3 గ్యాస్ బండ్లు అంట. గ్యాస్ బండ్లు కొనుక్కోలేరా? వీళ్ళు 3 బండ్లు ఇంకో 100 రూపాయలు చేస్తారా? బస్సు ఫ్రీ ఇస్తాను. దేనికి బస్సు ఫ్రీ? ఎలా నాశనం చేస్తారని? ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి 15,000 కాడికి ఇచ్చేస్తాను. ఎలాగ ఇచ్చేస్తారు అంటే ఇంకా 100 రూపాయలు చేస్తారు, ఇంకా నాశనం చేస్తారా? ముఖ్యమంత్రి అవ్వడానికి కారణాలు ఇవన్నీ దేని గురించి చేస్తున్నారు ప్రభుత్వం? ఎందుకు బుర్జాల ఈ ప్రభుత్వం మీద? అంటే దీని మీద రెట్టింపించి వాళ్ళు సీఎంలు అవ్వడానికి కారణం అంతేనా? వేరే రకంగా ఏ ఉద్దేశంతో చేస్తున్నారు వాళ్ళు నాయకులు? ఇన్ని సీనియర్లు మేము అలా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీకంటే నాశనం చేస్తున్నారా హామీలు ఇచ్చి? మీరు ఎన్ని హామీలు ఇస్తున్నారు ఇప్పుడు? బస్సు ప్రియా, బస్సు ప్రియా, ఇంట్లో ఎంతమంది 15,000, నిరుద్యోగ భృత ఎవడుంటాడు 3,000 అంటే ఇంటికాడ కూర్చొని తినమంటారా? ఇంకేం చేయనివరా ఏంటి ప్రభుత్వం? చదువుకున్న వాళ్ళు సోమరిపోలు చేస్తారా? అంటే మీ ప్రభుత్వం అవ్వటానికైనా, మీరు సీఎంలు అవ్వటానికైనా ప్రభుత్వం పెడతాం జనాల్ని. మరి వాలంటీర్కి 5,000 ఇస్తాం, జగన్ రెడ్డి నాశనం చేస్తాను, మీరు 10,000 ఇస్తున్నారా? ఓట్లు దోచుకుంటాగా దేని గురించి? ఈవేళ పెన్షన్లు ఇబ్బంది పెట్టాడు. నేను బ్యాంక్ ఆడ టెంట్లు వేసి నానా రకాలుగా ఎవరైనా చేస్తే ఎవరో ఇచ్చే 3,000కి అవసరమా? జరిగే జరగనివ్వకుండా దేనికి అపోహ
విదేశ విద్య కూడా పెట్టారు కదా, చెప్పండి.
ఏంటి మేడం?
విదేశ విద్య
విదేశీ విద్య ఏం ఉండదు మేడం, అంత బొంబాయి మేడం, ఏం ఉండదు, ఏం జరగవు. వాళ్ళు ఓట్లు వేయించుకుంటానికి అంతే, వాళ్ళు ఓట్లు తగ్గితే చాలు, ఇంకేం ఉండదు మేడం. వాళ్ళు ప్రభుత్వం రావాలి, అధికార దాహం కావాలి, అధికారం ఉంటే చాలు, ఇంకేం అక్కర్లే. ఎవరు వెళ్ళిపోతే వాళ్ళకి ఎందుకు? ఇప్పుడు వరకు గుర్తులేరు వీళ్ళు. ఇన్నాళ్ళు చేశారు చంద్రబాబు నాయుడు గారు. కరోనాలో ఏమైపోయారు? ఎవరు చేశారు కరోనాలో? ఎవరు చేశారు మేడం? ఈ పార్టీలన్నీ ఏమైపోయినాయి? ఎక్కడికి వెళ్ళిపోయినాయి పార్టీలన్నీ? పడుకున్నారు వీళ్ళందరూ ఏసీ రూముల్లో, హైదరాబాద్లో, జూబ్లీ హిల్స్లో ఉన్నారు. ఈ ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు కాపాడుకున్నారు లోకల్గా. ఎవరున్నారు?
ఇప్పుడు జగన్ గారు మేనిఫెస్టో పెట్టారు కదా, దానికి రెట్టింపు ఇస్తా అంటున్నారు.
రెట్టింపు ఎక్కడి నుంచి ఇస్తారు మేడం? జగన్ మొత్తం స్టేట్ ఈ రాష్ట్రాన్ని నాశనం చేసాడంటే వీళ్ళే నాశనం చేస్తున్నారు, వీళ్ళు ఇంకా నాశనం చేస్తున్నారు కదా. డబుల్ ఇస్తాయి, సింగిల్ ఇస్తే డబుల్ అయ్యొద్దు మేడం, ఇంకా నాశనం అయిపోద్ది కదా దేశం.
దేశం నాశనం అయిపోద్ది.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉత్త ద్రోహులు. ఆంధ్ర ద్రోహులు ఎవరైనా అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ ఆంధ్ర ద్రోహులు.
ప్రభుత్వం ఎక్కన డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, చేశాడా? మహిళలకే చేయలే. ఈ రోజున ఎక్కితే మళ్ళీ మహిళలు రుణమాఫీ అన్నాడు, చేస్తాడా? చేయడు. బస్సు దేని చంద్రబాబు నాయుడు పెట్టాడు అన్నాడు, కొన్ని వేల నష్టం వద్ది. జగన్మోహన్ రెడ్డి చేసి కొద్దిగా అయినా కానీ జనాలు పనిచేసి చేశాడు, దాని గురించి అడుగుతున్నాడు ఆయన. ఓటు నేను చేసుంటే నాకేయండి అని. వీళ్ళ నా మోసాలు చెప్పి చేయట్లేదుగా. వీడి తోడని దత్తపుత్రుడు ఒకడు ఎవడన్నా 14 సంవత్సరాలు చేశాడు. ఒక ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు. ఒక ఇళ్ల స్థలం కానీ ఇంట్లోని కానీ ఏమన్నా ఇచ్చాడని చెప్పని ఎవరినైనా అడగండి.
కావాల్సింది ఏంటి? ఒక నీతి, నిజాయితీ, ఓ నిబద్ధత. ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అవి ఉండాలి. ప్రజలు కూడా కోరుకునేది కూడా అదే. అదే పందాలో జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి మరణించినప్పటి నుంచి ఆయన ఓదార్పు యాత్రలు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి పాదయాత్ర చేసి మరి ఓడిపోయినప్పటికీ కూడా 2014లో ఓడిపోయినప్పటికీ కూడా అంతే నిబద్ధతతో ఆయన రాజకీయాల్లో ప్రజలను ఆకట్టుకున్నాడు. ప్రజలు ఆయన వెన్నంటే ఉండేలా చేసుకున్నాడు. తర్వాత 2019 ఎలక్షన్ వచ్చింది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అవి ఏవి చేయలేదు. ప్రజలను నమ్మించాడు, మోసం చేశాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో నవరత్నాలు అనే పథకాలు 9 పెట్టాడు. ప్రజలకు నచ్చింది. పేద ప్రజలందరూ కూడా కొంచెం చేదోడు ఓదోడుగా సంసారం గడుపుకుంటాకే, పిల్లల్ని పోషించుకుంటాకే ఆ పథకాలు ఉపయోగపడ్డాయి. ఇవాళ అందరూ ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడింది. మరి చంద్రబాబు నాయుడు గారు చేయలేదు కదా, 2019 నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మాట తప్పకుండా అన్న ప్రకారంగా కాకుండా ఇంకా ఎక్కువగా కొన్ని పథకాలు కలిపి మరీ ఎక్కువ చేయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్నటి వరకు ఏమన్నాడు? ఈ పథకాలు ఉచితాలు ఇస్తే రాష్ట్రం అధోగతి పాలైపోద్ది, శ్రీలంక అయిపోద్ది, సర్వనాశనం అయిపోద్ది అని చెప్పాడు. మరి ఆ మాట మీద ఆయన ఏమైనా నిలబడ్డాడా? మళ్ళీ ఇప్పుడు ఇంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను నేను, ఇంకా ఎక్కువ డబ్బులు పంచి పెడతాను మీకు, అసలు మీరు ఇంట్లోంచి బయటికి రాకలా అన్నీ మీ ఇంటికే పంపించేస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఒక కేజీ బంగారం ఇచ్చేస్తాను, లేదా బెంచ్ గారు ఇచ్చేస్తాను అని ఇలా అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు, నమ్మరు. నిన్ను నమ్మం బాబు అని 2019 ఎలక్షన్లోనే ఓ స్లోగన్ తీసుకున్నారు ప్రజలు. అదే జరిగింది, భవిష్యత్తులో కూడా అదే జరుగుద్ది. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు, కాపులను అందరినీ కూడా తీసుకెళ్ళి నా కాపులు అని చెప్పేసి పైకి చెప్పకుండా మళ్ళీ కాపులు కావాలంటాం, నేను కుల రాజకీయాలు చేయనంటాం, నేను మొత్తం అధికారంలోకి వస్తాను, నేను అధికారం షేర్ చేసుకుంటాను, నేను 50% సీట్లు పోటీ చేస్తాను అని పెద్ద కాపు నాయకులు చెప్పినప్పుడు కూడా వాళ్ళ మాటలు పక్కన పెట్టేసి ఆయన మళ్ళీ తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడుకి వాళ్ళకాడ పడేశాడు పార్టీని. అసలు ఈ పార్టీయే చంద్రబాబు నాయుడు పెట్టాడు, జనసేన పార్టీని ఆయనే నడిపిస్తున్నాడు, ఆయన పద్ధతిలో నడుతుంది. కానీ 2009లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు 18 సీట్లలో ఆయన ఓడిపోయినా సీఎం అవ్వకపోయినా తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలుపుతున్నప్పుడే పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ కాదు టీడీపీలో కలపమన్నాడు అన్న మాటలు కూడా వచ్చినాయి. దానివల్ల చిరంజీవి గారు ఒప్పుకోలేదని చెప్పేసి ఈ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నుంచి చిరంజీవి గారికి ఆయనకున్న విభేదాలు అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి చివరికి మళ్ళీ చంద్రబాబు నాయుడు పెట్టమంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ జనసేన పెట్టి ఇప్పుడైనా కాపులు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు తాకట్టేద్దాం చూశాడు. మెజార్టీ కాపులు తెలుసుకున్న వాళ్ళు అందరూ కూడా ఆ తత్వం ఏంటో అర్థమైపోయింది కాబట్టి, అది బోధపడింది కాబట్టి వైసీపీకి మెజార్టీ కాపులు ఉన్నారు. మెజార్టీకి అత్యంత మెజార్టీ ప్రతి నియోజకవర్గంలో కూడా కాపులు మెజార్టీ ఇస్తారు. గ్యారెంటీగా 175 175 నెగ్గడం ఖాయం. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం.
వాళ్ళ ఇంటికాడ పనులన్నీ చేయించుకొని మాకు పథకాలు ఇవ్వని పరిస్థితి ఉండేది గతంలో. ఈరోజు ప్రతి పథకం కూడా మా ఇంటికి వస్తుంది. అది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. జగనన్న మరోసారి ముఖ్యమంత్రి కావాలని, ఎప్పుడు ఆయన ఉండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక సామాన్య మానవుడిగా మాకు అది చాలు. ఎందుకంటే ఈ రోజు వరకు ఈ గ్రామంలో ఏ ఇంటికి లబ్ధి చేకూరలేదని మాత్రం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎవరు అనరు. టీడీపీ ప్రభుత్వంలో ఒక 10 మంది నాయకులే ఉండేవారు. ఆ 10 మంది నాయకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టారు, ఆస్తులు సంపాదించుకున్నారు. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఇంటికి లబ్ధి చేకూరిందని మాత్రం మేము బల్లగుద్ది చెప్తూ దీన్ని విజయవంతం చేయడానికి మేము ముందుకొచ్చాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.